హ్మ్.
వ్యవస్థని వ్యవస్థలాగా నడవనీయాల.
అవును. హ్మ్.
అక్కడికి ఏదైనా సరే వ్యవస్థలో లోపాలని తెలివైనగా మనం మన ముద్ర వేసుకోవాలనే ఫీలింగ్ ఉండాలండి ఖచ్చితంగా చెప్పాలంటే.
హ్మ్.
అట్లాంటి ఫీలింగులు అప్పట్లో ప్రసాద్ గారు చేశారు, ఆయన పేరు ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారు కొండపైన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే రమణాచారి చేశారు, ఆయన పేరు గుర్తుపెట్టుకుంటారు కొన్ని.
హ్మ్. హ్మ్.
అట్లాగే ధర్మారెడ్డి కొన్ని చేశారు. మంచి చెడులు ఉండొచ్చు, కొన్ని ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, నెగిటివ్ ఇంప్రెషన్ ఉండొచ్చు, మంచి ఇంప్రెషన్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మన ముద్ర వేసుకోవాలి అనేటటువంటి ఒక పేరు, ఫీలింగ్ ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అది మంచి 10 మంది మంచిగా చెప్పుకోవాలి మనల్ని.
క
ముద్ర అంటే చెడు ముద్ర అని కాదు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు తిరుమల కొండ మీద దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి స్థలాలు ఇవ్వాలి అన్నది అప్పుడు కరుణాకర్ రెడ్డి అనుకున్నాడు, తన ముద్ర పడిపోయి ఉంటుంది అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీడు దాన్ని అక్కడ క్యాన్సిల్ చేసి ఇంకో చోట అంటున్నారు అనుకోండి, ఏమవుతుంది అప్పుడు?
హ్మ్.
ముద్ర, ఓ ముద్రను చెడిపినట్టు అవుతుందా, మంచిగా నడుస్తుందా?
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్.
లేదు కొండపైన ఉన్నటువంటి ఈ సేవ తీసుకొచ్చాం మేము, గోసేవ అనేది తెచ్చారు కరుణాకర్ రెడ్డి టైంలోనే కదా తెచ్చింది, లేదా ఆయన పేరేంటి ఇంతకుముందు ఉన్నటువంటి సుబ్బారెడ్డి టైంలోనే అనుకుంటా తెచ్చింది అది గోసేవ అన్నటువంటి.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇంతకుముందు లేదు కదా, అది తెచ్చారు కదా.
అవును. అవును. హ్మ్.
అది ఒక ఫీల్, నా హయాంలో ఇది చేయగలిగాను అన్నటువంటి తృప్తి. ఇప్పుడు నాకు తృప్తి ఉంటుంది. కొండపైన నేనేమి ఎంప్లాయీని కాదు కదా, నేను వెళ్ళినప్పుడు కొండపైకి వెళ్ళినటువంటి సందర్భంలో అన్నదానానికి సంబంధించి టోకెన్స్ ఇచ్చేవాళ్ళు, ఉచిత దర్శనంలో టోకెన్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ టోకెన్స్ తీసుకుని ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన వాళ్ళకే భోజనం.
అవును. ఇచ్చేవారు. అవును. అంతే. అవును.
నేను అప్పుడు చూసా, అక్కడేమో ఆ టోకెన్ తీసుకున్న వాళ్ళది ఫాలో అప్ చేస్తే వాళ్ళు వెళ్ళి బయటికి రాగానే ముందు లడ్డూలు తెచ్చుకునే పనిలో ఉంటారు, అక్కడ క్యూకి వెళ్తారు, అక్కడో గంట గంటన్నర పడుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అవన్నీ అయ్యి వచ్చేటప్పటికి ఇక్కడ టైమింగ్ అయిపోతుంది, భోజనాలు ఉండవు, వీళ్ళకి బయటే తినాలి.
హ్మ్. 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 అవును. అది. అవును.
ఈలోపు అక్కడ స్టాఫ్కో దేనికో అవుతుంది. నేను అప్పుడు దాన్ని ఇదే కరుణాకర్ రెడ్డి, అదే రమణాచారి ఈవోగా చైర్మన్గా ఉన్నటువంటి సందర్భంలో, ఆదికేశవ నాయుడు ఉన్నటువంటి సందర్భంలో.
హ్మ్.